నమస్కారం అండి. ఆ, ఈరోజు ఆ, మధ్యాహ్నం క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ లో ఇక్కడ తొర్రూరు అవుట్స్కర్ట్స్లో ఒక వెహికల్ పట్టుకోవడం జరిగింది. క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్లో మనకు అది ఇన్ఫర్మేషన్ ఆంధ్రప్రదేశ్ సిలేరు నుంచి ఇక్కడ మ- తెలంగాణలో ఆ, గాంజాయి ట్రాన్స్పోర్టేషన్ ఆ, చేస్తున్నారు. అది ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఆ, మన టీం ఇక్కడ సిఐ తొర్రూరు ఆధ్వర్యంలో S I Thorrur, S I Nellikundu, S I Dantalapalli and their team వాళ్ళందరూ కలిసి ఒక ప్రాపర్ ప్లాన్ చేశారు. ప్లాన్ చేసి ఇక్కడ ఒక వెహికల్ పట్టుకోవడం జరిగింది. ఆ వెహికల్లో ఆల్మోస్ట్ ఒక thirty three packets of dry ganja, total weight sixty kgs పట్టుకోవడం జరిగింది. Total worth around twelve lakh rupees. ఈ గాంజా ప్యాకెట్స్తో పాటు ఆ, ఒక vehicle, Bolero vehicle bearing number A P thirty nine G three one seven six one and నాలుగు మొబైల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ వెహికల్లో వాళ్ళు ఈ ఈసారి కొ- ఆ, ఒక కొత్త ట్రిక్ వాడారు. ఈ వెహికల్లో నలుగురు ఆ, వ్యక్తులు ఉన్నారు. దాంట్లో ఒకటి ఏ వన్ ప్రహ్లాద్ సీసా, ఏ టూ అపర్ణ బైరాగి, ఏ త్రీ బసంతి పంగి, ఏ ఫోర్ సీతామా సీసా. సో ఈ నలుగురు ఒక నార్మల్ ప్యాసింజర్ లాగా వెహికల్లో కూర్చొని సిలేరు నుంచి ఆ, తెలంగాణలో వచ్చారు. ఆ, ఎందుకంటే ఇట్లాంటి నార్మల్ ప్యాసింజర్ ఒక ఫ్యామిలీ లాగా వస్తే పోలీస్ వాళ్ళకి అట్లా డౌట్ రాదు. సో ఆ, అట్లా వాళ్ళు ప్లాన్ చేశారు. బట్ మనం క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి వాళ్ళకి పట్టుకోవడం జరిగింది. పట్టుకోవడం జరిగిన తర్వాత వాళ్ళు డీటెయిల్ ఇంకా మనం ఇంట్రోగేషన్ చేసి అది అసలు ఎక్కడి నుంచి వచ్చింది, సిలేరులో ఎవరు సప్లై చేశారు, తర్వాత ఈ ఎక్కడ పోతుంది, అది మెయిన్ రిసీవర్ ఎవరు, సో ఇది ఎంటైర్ సప్లై చైన్ అంటే రైట్ ఫ్రమ్ అది ఒరిజిన్ సోర్స్ నుంచి డెస్టినేషన్ వరకు అది ఎంటైర్ సప్లై చైన్ మనం ఈ డీటెయిల్ ఇన్వెస్టిగేషన్లో ఎస్టాబ్లిష్ చేద్దాం. ఇప్పుడు ఈ ఆ, ఆ, చాలా మంచి పని చేశారు. ఈ మంచి పని సిఐ తొర్రూరు ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి సిఐ తొర్రూరు, ఎస్ఐ ముగ్గురు and all the their team, I want to appreciate them because they did a wonderful work. మీ అందరికీ ఐడియా ఉంది, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఈ తెలంగాణ డ్రగ్ ఫ్రీ చేయాలి, అది ఆ, ఒక టార్గెట్ మా తెలంగాణ పోలీస్కి ఇచ్చారు. ఆ, దాని భాగంగా ఇప్పుడు మహబూబాబాద్ జిల్లా police plus especially Thorrur circle officers అందరూ కష్టపడి ఇది రిజల్ట్ చూపించారు. So as S P, I want to congratulate all of them.
ఇది కాకుండా ఇప్పుడు మీ అందరికీ ఐడియా ఉంది, మనం డిస్ట్రిక్ట్ మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా మనం ఈ గుడుంబ రహితం చేయడానికి మనం కష్టపడుతున్నాం. అక్రాస్ జిల్లా వ్యాప్తంగా వారంలో మినిమం ఒక్కసారి రెండుసారి మనం ఈ దాడి చేసి ఇప్పుడు ఎవరెవరు ఇట్లాంటి నల్ల బెల్లం సప్లై చేస్తున్నారు వాళ్ళ మీద కూడా మనం కఠిన చర్యలు తీసుకుంటున్నాం. ప్లస్ బైండ్ ఓవర్ కూడా చేస్తున్నాం. ప్లస్ ఇప్పుడు ఈ మినిమం ఒక టూ టూ కేసెస్ ఉన్న వాళ్ళకి అందరికీ బైండ్ ఓవర్ కూడా చేయడం జరుగుతుంది. Not only enforcement, ఎన్ఫోర్స్మెంట్తో పాటు వాళ్ళకి కౌన్సిలింగ్ కూడా చేయడం జరుగుతుంది. సో మీ ద్వారా కూడా మీరు అందరూ ఈ గుడుంబ తాగితే హెల్త్లో ఏ విధంగా అది ప్రాబ్లమ్స్ అవుతున్నాయి అది మీరు ఒకసారి కవర్ చేయండి. తర్వాత ఈ కొత్త నేరాలు మనం చూస్తే ఈ సైబర్ నేరాలు కూడా చాలా జరుగుతున్నాయి. మన డిస్ట్రిక్ట్లో వారంలో మినిమం ఒకటి రెండు అట్లాంటి పెద్ద పెద్ద క్రైమ్స్ రిపోర్ట్ అవుతున్నాయి. మొన్ననే ఇక్కడ మహబూబాబాద్ టౌన్లో ఆల్మోస్ట్ ఒక థర్టీ ఫైవ్ ల్యాక్స్ పోయినాయి. సో సైబర్ నేరాల మీద కూడా మీరు ప్రత్యేకంగా అట్లా అవేర్నెస్ కల్పించండి. మీ అందరికీ ఐడియా ఉంది, ఈ రోడ్ సేఫ్టీ చాలా ఇంపార్టెంట్ మనకు. సో మొన్ననే మన దగ్గర ఇక్కడ దంతాలపల్లి ఏరియాలో ఒకటి పెద్ద ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో ముగ్గురు చనిపోయారు. చనిపోయిన తర్వాత మన వాళ్ళు ప్రత్యేక C I Thorrur and his team and అక్కడ మహబూబాబాద్ సబ్ డివిజన్లో కొంతమంది ఆఫీసర్స్, అది మన డిస్ట్రిక్ట్ సంబంధించి రెండు నేషనల్ హైవేస్, అది ఎక్కడి నుంచి మన డిస్ట్రిక్ట్లో స్టార్ట్ అవుతున్నాయి అక్కడ నుంచి లాస్ట్ వరకు అన్ని ఇట్లాంటి పాట్ హోల్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ పాట్ హోల్స్ సంబంధించి ప్లస్ కొన్ని ఏరియాస్ ఉన్నాయి అక్కడ స్ట్రక్చరల్ ఇష్యూస్ ఉన్నాయి, సైన్ బోర్డ్స్ ఎక్కడెక్కడ అవసరం ఉన్నాయి, దాని మీద కూడా ప్రత్యేకంగా అది ఐడెంటిఫై చేయడం జరిగింది. ఐడెంటిఫై చేసిన తర్వాత ఈ National Highways of Highways Authority of India వాళ్ళకి ఆల్రెడీ కమ్యూని కమ్యూనికేషన్ చేయడం జరిగింది. వాళ్ళు నెక్స్ట్ వన్ మంత్ లోపు అది అన్ని రిపేర్ వర్క్స్ వాళ్ళు చేస్తారు. ఇది కాకుండా ఇప్పుడు వానాకాలం ఉంది. మన ఏరియాలో కూడా లాస్ట్ టూ డేస్ నుంచి రెడ్ అలర్ట్, తర్వాత ఈరోజు ఆరెంజ్ అలర్ట్ ఉంది. సో ప్రజలకి నా నాది ఒకటే విజ్ఞప్తి, మీరు అవసరం ఉంటేనే మీరు బయట రండి. ఎక్కడెక్కడ లో కాజెస్ ఉన్నాయి, ఇట్లాంటి రోడ్ కట్ ఆఫ్ అయితే మీరు అనవసరంగా అది క్రాస్ చేయొద్దు. పోలీస్ వాళ్ళకి ప్లస్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి మీరు అందరూ సహకరించాలి. అండ్ ఈ మొత్తం ఈ ప్రాసెస్లో మీరు అందరూ హెల్ప్ చేయండి. Thank you.